ఎమ్మెల్సీ గౌరవనీయులు అశోక్ బాబు గారికి, మాల్యాద్రి గారికి, మా సోదరుడు పట్టాభి గారికి, అంతేకాకుండా టీఎన్టీయూసీ అధ్యక్షుడు రఘు గారికి, ఈ సంఘం మిగతా పెద్దలందరికీ, వేదికను అలంకరించిన వేదిక ముందున్న వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఎలక్ట్రిసిటీ కార్మికులందరికీ ముందుగా నా నమస్కారాలు. మనం ముందుగా మిమ్మల్ని అభినందించాల్సిన విషయం ఏంటంటే, నిజంగా కరోనా సమయంలో ఒక 3 డిపార్ట్మెంట్లే పనిచేసినాయి. ఒకటి హాస్పిటల్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది, ఈ ఎలక్ట్రిసిటీ సిబ్బంది తప్పితే వేరెవరూ పనిచేయడం అనేది అతిశయోక్తి కాదు. అటువంటి సమయంలో ప్రపంచం అంతా భయపడే సమయంలో మీరు ముందుకొచ్చి మీ సేవలు రాష్ట్రమే కాకుండా ప్రపంచం మొత్తం చూసింది. ముందుగా రాష్ట్ర ప్రజల తరఫున, పార్టీ తరఫున ముందుగా అటువంటి సేవా కార్యక్రమం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా ప్రకృతి వలయం ఎక్కడ తాండవించినా అర్ధరాత్రి అయినా ఇళ్లలోంచి బయటకు వచ్చి, ఒక వర్షం వచ్చినా కూడా కరెంటు పోతుందంటే ముందు బయటకు వచ్చి మళ్ళీ కరెంటును రిస్టోర్ చేసే బాధ్యత కూడా మీరే తీసుకుంటున్నారు. ఇటువంటి గొప్ప పనులు చేయగలిగిన మీ అందరికీ తరఫున నేను ఉండి వాళ్ళు మాట్లాడటం నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు టీఎన్టీయూసీలో ఆర్గనైజ్డ్ సెక్టర్లో మీరు 5,000 మంది సభ్యులు, అంటే మీదే పెద్ద ఆర్గనైజేషన్ అనుకుంటా. టీఎన్టీయూసీ అనుబంధ సంఘాల్లో ఆర్గనైజేషన్ సెక్టర్లో మీదే పెద్ద సంఘం. ఇటువంటి సంఘం ఇంకా పెద్దలు మాల్యాద్రి గారు చెప్పినట్టు ఇంకా సంఘం 25-30 వేల మంది సభ్యత్వం రావాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి గొప్పగా చెప్పుకునే విషయం ఏంటంటే, మా కొండపాడు మున్సిపాలిటీ ఈ మధ్య తెలుగుదేశం గెలిచింది, ప్రతికూల పరిస్థితుల్లో గెలిచింది. అది కూడా ఓన్లీ ఈటీపీఎస్ ఎంప్లాయీస్ వల్లే గెలిచిందని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, పార్టీ తరఫున కూడా ధన్యవాదాలు. మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నాం, ఒక్క ఛాన్స్తో మనం చాలా నష్టపోయాం, మోసపోయాం. మన నాయకుడు నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితేనే 2014లో విడిపోయిన రాష్ట్రానికి ఆయన ఎంత అవసరం అయిపోయిందో, ఇవాళ 2019లో మోసపోయిన రాష్ట్రానికి ఆయన అవసరం ఎంతో అవసరం. కాబట్టి మనమందరం ముందుగా ప్రతి ఒక్కళ్ళకి మీరు విద్యుత్ రంగంలో రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఇంటికి మీ అవసరం ఉంటుంది. మనమందరం ప్రచారకర్తలుగా వెళ్ళి ఈ దుర్మార్గుడు చేసే పరిపాలన మనం ప్రజలకి వివరిద్దాం. మీ అవసరం లేని ఇల్లే లేదు ఈ రాష్ట్రం మొత్తం మీద. కాబట్టి మీరందరూ తప్పకుండా కృషి చేసి ఈ దుర్మార్గుని పారదోల్దాం. అంతేకాకుండా పెద్దలు చెప్పినట్టు ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం రావటం కాదు, 175 నియోజకవర్గాల్లో 165 నియోజకవర్గాలు పైగా తెలుగుదేశం అభ్యర్థులు గెలవాలని మనం అందరం కోరుకుందాం. ఈ దొంగ ప్రభుత్వాన్ని అడ్రస్ లేకుండా చేద్దామని కోరుకుందాం.
మనం ఇవాళ సంక్షేమం అభివృద్ధి కాదు, ఆత్మవిశ్వాసం కావాలి మన పిల్లల భవిష్యత్తు. మీరు చాలా మంది పెద్దలు ఉన్నారు, త్వరలో రిటైర్ కాబోతున్నారు, కానీ మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం. మన పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే అటువంటి ఆత్మవిశ్వాసం ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి మన నారా chandrababu naidu గారు. అటువంటి వ్యక్తిని గెలిపించుకుందాం. మన యువ నాయకుడు యువగళం ద్వారా రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా మన లోకేష్ గారు తెలుసుకున్నారు. అంతేకాకుండా వేదిక నలుగురు పెద్దలు ఉన్నారు. రేపు రాబోయే ప్రభుత్వంలో వారు క్రియాశీలక భూమి పోషించబోతున్నారు. వారందరి ద్వారా మీ సమస్యల్ని మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారికి తెలుపుకుని మన సమస్యలను పరిష్కరించుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
వేదిక మీద ఉన్నటువంటి నా ఆప్త మిత్రులు, రాష్ట్ర అధ్యక్షులు పర్వతనేని సాంబశివరావు గారికి, మధుసూదన్ రెడ్డి గారికి, సుగుణాకర్రావు గారికి, శ్రీరామూర్తి గారు, కోగంటి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా నా సోదరుడు టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారికి, అదేవిధంగా పెద్దలు శాసనమండలి సభ్యులు పరుచూరి అశోక్ బాబు గారు, అంతేకాకుండా నాకు అత్యంత ఆప్తులు, ఎన్నో సంవత్సరాలుగా మేము మంచి స్నేహితులుగా ఉన్నాం. మరి ఈ రోజున పార్టీ కష్టంలో ఉన్నప్పుడు ఏమీ ఆశించకుండా ముందుకు వచ్చి పార్టీకి అండగా నిలబడుతూ అనేక సేవా కార్యక్రమాల్ని చేస్తున్నటువంటి మంచి మనసున్న వ్యక్తి కేశినేని చిన్ని గారికి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. సరే, వచ్చి కూర్చోగానే నా చేతిలో ఈ కాగితం పెట్టారు. సార్, మా డిమాండ్స్ న్యాయబద్ధ సమస్యలు అని చెప్పి. సరే, చూస్తే ఫస్ట్ పాయింట్ చూడగానే నవ్వాలి ఆడవాళ్ళు అర్థం కాల. నేను చాలా సంఘాల యొక్క డిమాండ్స్, ఉద్యమాలు అన్నీ చూశాను. కానీ మొదటి డిమాండ్ ఏంటంటే ప్రతి నెల 1వ తారీఖున జీతభత్యాలు చెల్లించాలి. ఇది ఒక డిమాండ్ అండి ఇది. అంటే ఎంత సన్నాసి ప్రభుత్వం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉందో అర్థం చేసుకోవాలంటే ఈ ఫస్ట్ పాయింట్ చాలు. అంటే దీనికోసం కూడా మీరు పోరాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ రోజున. అంటే నేను చాలా మంది సార్ మాకు మంచి పిఆర్సీ ఇవ్వండి, లేదంటే అదనంగా అవి కల్పించండి ఇవి కల్పించండి అని అడగటం చూసా. కానీ ఎంప్లాయీస్ సార్ మాకు జీతం ఇప్పించండి సార్, 1వ తారీఖు జీతం ఇవ్వమని చెప్పండి సార్ అని డిమాండ్ చేయాల్సినటువంటి పరిస్థితి దాపురించింది వాళ్ళు, ఈ సైకో వల్ల. అంటే దానికి కారణాలు సరే మాలేంద్ర గారు చెప్పారు, ఇది ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేసింది, ఎలా ముంచింది, ఎంత బాధింది, అన్ని గణాంకాలతో సహా చెప్పారు. అంటే వనరులు ఉండి కూడా, నేను డబ్బులు లేక కాదు, డబ్బులు ఉండి అన్ని రకాలుగా దోచుకుంటూ అప్పులు తెస్తూ సామాన్యుల్ని బాధేస్తూ మీకు మాత్రం జీతాలు ఇవ్వడానికి మాత్రం మనసు రాదు.
ఎవరికి దోచిపెట్టాలని మనసు వస్తుందంటే ఇందాక ఇంకో తమ్ముడు పేరు చెప్పాడు, షిరిడి సాయి ఎలక్ట్రికల్. 1వ తారీఖున టెన్షన్గా షిరిడి సాయి బిల్లు క్లియర్ అయిపోవాలి. వేరే ఏ కంపెనీలకి లేనటువంటి సౌకర్యాలు మిగతా కంపెనీల కాంట్రాక్టర్లు అందరూ నెలల తరబడి ఆ కతార్ మే హై అని చెప్పి సౌండ్ వినపడుతుంది, you are in queue. కానీ వీళ్ళకి మాత్రం రెడ్ కార్పెట్ ఉంది. ఇవాళ ఈ ఫోన్లో నా దగ్గర ఒక జాబితా ఉంది, ఎవరెవరు ఈ 5 ఏళ్ళగా ఏ డిస్కామ్లో ఎవరెవరు తాడేపల్లి పంపకి చెంచాగిరి చేస్తా ఉన్నారు, ఎవరెవరు బూట్ పాలిష్ బాగా చేస్తా ఉన్నారో లిస్ట్ అంతా ఉంది. కాబట్టి వాళ్ళందరి సంగతి తేలుస్తాం. దానిలో ఎటువంటి అనుమానం లేదు. ఈసారి మన ప్రభుత్వం మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, తాట తీసే ప్రభుత్వాన్ని చూస్తారు. ఇప్పుడు ధర్మంగా న్యాయంగా ఉండటం అనేది కరెక్టే, కానీ దుష్ట శిక్షణ కూడా జరగాలి. మనం అతి మంచితనం కూడా అది కరెక్ట్ కాదు. మనం ఆ రకంగా ఉండబట్టే ఈ రోజు ఈ పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రతి సెక్టర్లో ఇప్పుడు లోకేష్ గారు అందుకని ఎర్రబుక్కు చూపిస్తా ఉన్నారు. అదేమి కామెడీ కాదండి, ఖచ్చితంగా చూస్తారు మీరు. ఎర్ర బుక్కులో నమోదైనటువంటి ప్రతి పేరు వాళ్ళ పరిస్థితి రేపు ఎంత దుర్భరంగా ఉంటుందో, వాళ్ళని సర్వీసుల నుంచి తొలగిస్తాం, జైల్లో పడేస్తాం, అవసరమైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో కొత్త బ్లాక్ కట్టిస్తాం. మన స్నేహ బ్లాక్ పెట్టారు కదా, జగన్ రెడ్డి పేరుతో బ్లాక్ కట్టిస్తాం. ఆ బ్లాక్ లను మొత్తాన్ని పంపిస్తాం.
సైకో బ్లాక్
బాగుంది, సైకో బ్లాక్. మంచి మంచి పేరు పెట్టి ఎవడెవడు ఎంతెంత మింగాడో, ఎవడెవడు ఎవడెవడిని ఏ రకంగా హింసించాడో ఆ లిస్టు ప్రకారం మొత్తాన్ని దోస్తాం అక్కడికి. శేష జీవితం ఇవాళ ఏదో కొత్తగా పెట్టాడు, ఆడుదాం ఆంధ్ర అంట మన సైకో. సరే, 5 సంవత్సరాల నుంచి కంప్లీట్ గా ఆట ఆడుకుంటానే ఉన్నాడు. మరి మీతో కబడ్డీ ఆడాడో ఫుట్బాల్ ఆడాడో మీరు డిసైడ్ అవ్వాలి. అన్ని కలిపి ఆడేశాడా? Very good. మీరంటే చాలా ఇష్టమైనటువంటి వ్యక్తులు. అయితే అందరినీ ఒక్కొక్కరికి ఒక్కొక్క గేమ్ కేటాయించాడు, మీకు అన్ని ఆటలు ఆడేసాడు మీకు. కాబట్టి అత్యంత ఇష్టలు అన్నమాట మీరు. కాబట్టి వీళ్ళందరినీ లోపల పంపించి అప్పుడు ఆడేస్తాం ఇక్కడ ఆటలు. రాజమండ్రి సెంట్రల్ జైల్లోను, విశాఖపట్నం సెంట్రల్ జైల్లోను అక్కడ ఈ ఆటలన్నీ కూడా ఆడుతాం. కాబట్టి ఏదేమైనా ఇంకా 100 రోజుల్లోకి వచ్చాం. ఈ 100 రోజులు కూడా మనందరం కలిసికట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల్లో ఇప్పటికే చాలా మార్పు వచ్చింది. కాకపోతే చిన్ని గారు చెప్పినట్టు టార్గెట్ 160, కొట్టే దెబ్బ కూడా మామూలుగా ఉండకూడదు. ఏదో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది అంటారు కదా, ఆ టైప్లో ఉండాలి కొట్టే దెబ్బ కూడా. మొన్ననే విశాఖపట్నం దగ్గర ఒక బ్లాక్ బస్టర్ సినిమా చూపించాం. ఒకే వేదిక మీద chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, బాలయ్య బాబు వీళ్ళందరూ కూడా కలిసి కూర్చున్నటువంటి ఒక బ్లాక్ బస్టర్ బొమ్మ చూపించాం. దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో కూడా మీరు రేపు చూస్తారు. కొంపలో ఎగిరెగిరి పడతా ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లే ఈ సైకో. ట్రాన్స్ఫర్లు అంట, ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు చూసాం కానీ ఈ ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లు ఏంటంటే, మంత్రుల ట్రాన్స్ఫర్లు అసలు అంటే వాళ్ళు ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు ఒక ఊళ్ళో పనికిరానటువంటి చెత్త ఇంకో ఊళ్ళో పనికి వస్తుందా? విడదల రజని చిలకలూరుపేటలో చెత్త అంట, గుంటూరులో బంగారం అంట, వేమూరులో మేరు నాగార్జున చెత్త అంట, ఇంకో ఊర్లో ఆయన తలతలా మెరిసిపోతాడంట. ప్రజలు గొర్రెల్లా కనపడతా ఉన్నారా? సో అట్లా ప్రజలు ఇంకా కూడా మోసం చేసే ప్రయత్నాలు ఇంకా కూడా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మనం కూడా నడుము బిగించి ప్రతి ఒక్కరూ పార్టీ కుటుంబ సభ్యులుగా కలిసికట్టుగా పనిచేసి తిరిగి మన ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం. మంచి రోజులు మళ్ళీ మనకి మనమే సంపాదించుకుందాం. ఈ రకంగా 1వ తారీఖునే జీతాలు ఇవ్వండి అని డిమాండ్ చేసేటటువంటి పరిస్థితులు రాకుండా, ఎందుకంటే టంచన్గా ఇవాళ ప్రతి ఒక్కరూ chandrababu naidu గారిని దేనికి గుర్తు చేసుకుంటా ఉన్నారంటే, ఏ ఆ రోజున ఇబ్బందులు లేవా, కష్టాలు లేవా, అయినా ఏ రోజునైనా ప్రజలపైన ఒక్క పైసా భారం మోపారా, కరెంటు ఛార్జీలు పెంచారా, ఇష్టానుసారం అప్పులు చేశారా, మీకు జీతాలు ఇవ్వకుండా మిమ్మల్ని ఏడిపించారా? ఎక్కడా కూడా ఎవరిని బాధ పెట్టాల. ఇవాళ మరి అవన్నీ గుర్తొస్తున్నాయా లేదా మీకు? ఇవాళ 1వ తారీఖున అందరూ గాల్లో చూడాలి, 10వ తారీఖు, 15వ తారీఖు గుళ్ళు గోపురాలు ఏదో పూజలు చేసుకోవాల్సింది, అయ్యా మాకు ఇప్పించండి జీతం అని చెప్పి. సో అట్లా అటువంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా మనందరం కూడా chandrababu naidu గారిని తిరిగి ముఖ్యమంత్రిగా సాధించుకుందాం. అదేవిధంగా ఈ రివర్స్ గేర్ ప్రభుత్వం, పిఆర్సీ కూడా రివర్సే.
ఎవరైనా ఐఆర్ కంటే ఎక్కువ ఫిట్మెంట్ ప్రకటిస్తారు. ఈయన గారు 27% ఐఆర్ అంట, ఫిట్మెంట్ ఏమో 23% అంట. ఇది ఎక్కడ వింటారు అండి? HRA minus. ఈ రివర్స్ గేర్ ఎక్కడన్నా మనం చరిత్రలో విన్నా? మీ సంగతి ఏంటి? chandrababu naidu గారు 2014లో 16,000 కోట్ల రూపాయల ఆర్థిక లోటు ఉన్నప్పటికీ 30% మీకు ఇచ్చారా లేదా? 2018లో 25% ఇచ్చారా లేదా? కానీ ఈ సైకో గారు ఎంత ఇచ్చాడు? 8%. అంటే ముష్టేస్తా ఉన్నాడు మీకు. వితౌట్ వెయిటేజ్. అది కూడా ఇందాక చిన్ని గారు చెప్పారు, కోవిడ్ టైంలో ప్రాణాలకి తెగించి మీరందరూ కూడా ఫ్రంట్ లైన్ వారియర్స్, మీరందరూ ఫ్రంట్ లైన్ వారియర్స్. అటువంటి వ్యక్తులు మీకు చిల్లరేస్తాడా?
కనీసం గుర్తించలేదు సార్.
వీడికేమో ఊరికి ఒక ప్యాలెస్ కావాలా? రిషికొండకు గుండు కొట్టించి అక్కడ 500-600 కోట్లతో ఒక ప్యాలెస్, దానికి మాత్రం డబ్బులు కొదవలేదండి. ఆ ప్యాలెస్ లో బంగారపు పోత పూసినటువంటి బాత్ టబ్లు అంట, రకరకాలుగా కథలు కథలుగా వింటూ ఉన్నాం. వాటికి మాత్రం ఎక్కడా డబ్బుకు లోటు ఉండదు. కానీ వద్దు సార్, మాకు అటువంటి విలాసాలకు మేము దూరం, chandrababu naidu గారికి అసలే లేవు. 100 రోజుల తర్వాత దుబాయ్ రాజుకో వేలంపాటి అమ్మేద్దాం అయింది. సో అంటే తన విలాసాల కోసం విపరీతంగా ఖర్చు చేస్తూ సామాన్యులను అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేస్తున్నాడు. కాబట్టి ఇవాళ ఎంత తీవ్రమైనటువంటి ఆగ్రహం, ఇవాళ ఎంతమంది స్వర్ణాంధ్రప్రదేశ్ కాస్త సమ్మె ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. ఆందోళన ఆంధ్రప్రదేశ్. ఒక anganwadi workers, ASHA workers, sanitary workers, Sarva Shiksha Abhiyan వాలంటీర్లు, ఆఖరికి వాలంటీర్లు ఏదో నా సైన్యం అన్నాడు, ఇవాళ వాళ్ళు కూడా రోడ్డును పడేశాడు, అయిపోయింది. ఆ సినిమా కూడా కాలిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఇవాళ రోడ్లపైకి వచ్చారంటే దగా పడినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇప్పుడు ఈ డిమాండ్స్ అని ఒక్కసారి మీరు చూస్తే కొత్తగా ఏం అడగట్లేదండి. ఈ సైకో గాడు ఏదైతే హామీ ఇచ్చాడో అదే వాళ్ళు అడుగుతా ఉన్నారు. సిపిఎస్ రద్దు చేస్తానా లేదా అదే అడుగుతా ఉన్నారు. ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ నువ్వేం చెప్పావు, తెలంగాణ కంటే 1000 రూపాయలు అధికంగా ఇస్తానన్నావు, అదే అడుగుతా ఉన్నారు. అంతకుమించి ఏమో అదనంగా అడగట్లేదే, గొంతుల కోరికలు ఏమో అడగట్లేదే. ఇవాళ మీ డిమాండ్స్ లో న్యాయబద్ధం కానటువంటి డిమాండ్ ఏముంది దీనిలో? ఏమి లేవు. ఇవాళ గతంలో నువ్వు ఏమి హామీలు ఇచ్చావో అవి నీకు గుర్తు చేసి ఇంకా 3 నెలల్లో పోతా ఉన్నావు నువ్వు, మా పరిస్థితి ఏంటని అడుగుతా ఉన్నారు. ఈయన గారు మాట తప్పడంట, మడమ తిప్పడంట, బైబిల్ అంట, ఖురాన్ అంట, భగవద్గీత అంట, ఎంత నిస్సిగ్గుగా మాట్లాడతారండి.
మాట్లాడినటువంటి ప్రతి మాట మోసంగా ఇవాళ మన ముందు కనపడతా ఉంది. ప్రతి ఒక్క హామీని పుట్టదాఖలు చేశాడు కాబట్టే ఇవాళ వీడిని సైకో అని చెప్పి పిలుస్తా ఉన్నారు. సో ఇవాళ ఈ పరిస్థితి ఉత్పన్నం కావడానికి కారణం జగన్ రెడ్డి, దాని యొక్క ఫలితం ఇవాళ ఏదో ఉత్తుత్తి బటన్ మాట్లాడుతూ ఉన్నాడు కదా, రేపు నిజమైన బటన్ మీ చేతుల్లో ఉంది. నిజమైనటువంటి బటన్ రాష్ట్ర ప్రజల చేతుల్లో ఉంది. ఈ సైకో జగన్ కి ఊస్టింగ్ ఇచ్చినటువంటి బటన్ ఉంది. ఆ బటన్ నొక్కుతారు. ఆ బటన్ నొక్కితే దాని దెబ్బ ఏ విధంగా ఉంటుందో రేపు చూస్తాడు. కాబట్టి ఆ రోజు కోసం ఎదురు చూద్దాం. అప్పటి వరకు కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఎల్లప్పుడూ కూడా మీ వెనక మేమందరం, అశోక్ బాబు గారు కానీ, నేను కానీ, చిన్ని గారు, మాల్యాద్రి గారు, పార్టీ నాయకత్వం మొత్తం కూడా మీ వెనక ఉంటుంది. రేపు మన ప్రభుత్వం, ఒక మాట చెప్పి ముగిస్తాను, రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదే పదే ఒక ఫిర్యాదు మీ దగ్గర నుంచి ఏదైతే వస్తుందో ఆ ఫిర్యాదు రాకుండా చూసుకునే బాధ్యత మాది. chandrababu గారిని కలవాలంటే మేము గంటల తరబడి వేచి చూడాలి సార్, లోకేష్ గారి అపాయింట్మెంట్ దొరకదు సార్ అని మీరు నిరాశతో వెనుదిరిగి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి రానివ్వం. ఆ బాధ్యత.